భారత స్వాతంత్ర్య ఔన్నత్యాన్ని దేశ ప్రజలకు తెలియజేయాలనే సంకల్పంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం రూపొందించారని భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కిలిగడ్డ గంగరాజు పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం ఇరవై ఐదవ డివిజన్ సత్యదేవి నగర్లో ఉన్న ఆయన కార్యాలయం నుండి ఊరేగింపుగా వెళ్లి జాతీయ జెండాలను ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జగన్నాథపురం వెస్ట్ మండల అధ్యక్షులు శాఖ వెంకటేశ్వరరావు, డాక్టర్ కొమ్మన తాతారావు, విజయ్ రౌతు నాగేశ్వరరావు, వంక యామిని, పేమ్మాడి శైలజ, కామాడి ఈశ్వరరావు తదితరులు ఉన్నారు.
ఈరోజు మోడీ గారు పెట్టినటువంటి పథకాన్ని ఈ జెండా ఆవిష్కరణ, జెండా దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటికి కూడా జెండా ఎగరేయాలనేటువంటి కార్యక్రమంలో ఇరవై ఐదో వార్డు కొక్కిలిగడ్డ గంగరాజు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఒక ఐదు వందల జెండాలని ప్రతి ఇంటి మీద కూడా ఎగరేయాలనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఓకే.
భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని గత ఈ నెల పదమూడు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఇంటిపైన జెండాని ఒక జెండా ఎగరవేయాలనే కార్యక్రమాన్ని గత మూడేళ్ల క్రితమే స్వతంత్రం వచ్చి మూడేళ్ల క్రితం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవం సందర్భంగా ఏదైతే జాతీయ మువ్వెన్నెల పతాకం ఉందో దానిని ఎప్పుడు పడితే అప్పుడు ఎగరవేయకూడదు. దానికి కొన్ని నిబంధనలు తీసుకొచ్చి ప్రతి ఇంటిపైన జెండాని ఎగరవేయాలని, ఏదైతే భారతీయులందరూ ఒకటే అనే నినాదాన్ని నినాదాన్ని తీసుకురావాలని చెప్పేసి మోడీ గారు.